తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతోంది. సో పది గంటలకి ప్రారంభమైనప్పుడు కూడా కీలకమైనటువంటి నాయకులు హాజరు కాలేదు, చాలా మంది డుమ్మా కొట్టినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం ప్రారంభమైన తర్వాత చాలా మంది లేటుగా వచ్చారు. మరికొంతమంది అయితే అసలు హాజరు కాలేదు, కొంతమంది అయితే ఫోన్లు చేస్తున్నట్టుగా తెలుస్తోంది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్కడున్న పిఏలు కావచ్చు, ముఖ్యమైన నాయకులకు. ఎందుకంటే ఎయిర్ ఇండియా విమానం ఆలస్యమైంది కాబట్టి మేము రాలేకపోతున్నామని కొంతమంది చెప్పారు, కొంతమంది ఏమో మేము దారిలో ఉన్నామని చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో. ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చాలా మంది కీలకమైనటువంటి నాయకులు కూడా హాజరు కాలేదని తెలుస్తోంది. ముఖ్యంగా రాయలసీమకు సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మోహిత్ రెడ్డి కావచ్చు, వారి కుమారుడు, తర్వాత మెట్టు గోవింద్ రెడ్డి కావచ్చు, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కావచ్చు, అలాగే హిందూపురం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన దీపిక కావచ్చు. సో ఇలాంటి కొన్ని పేర్లు అయితే బయటకు వస్తున్నాయి, ఇంకా బయటకు రాని పేర్లు చాలానే ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా ముఖ్యమైన నాయకులు ఇవాళ సమావేశానికి, కీలకమైనటువంటి సమావేశానికి డుమ్మా కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమావేశం ద్వారా కొంత బూస్టప్ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భవిష్యత్తులో పార్టీ ఎక్కడ డీలా పడకుండా, సో పదకొండు స్థానాలకు ఘోర పరాజయం పాలైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో పూర్తిగా నిస్తేజం ఆవరించుకున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీని గాడిని పెట్టడానికి, పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లో ఒక మనోధైర్యం కల్పించడానికి ఈ మీటింగ్ పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో గతంలో కూడా ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు పిలిపించుకున్నారు, తర్వాత ఎమ్మెల్సీలు పిలిపించుకున్నారు. సో మనకి మండలిలోనే కొంత బలం ఎక్కువ ఉంది కాబట్టి మన వాయిస్ ఇక్కడే బలంగా వినిపించాలి, ఇక్కడే మనం గళం కొంత ఎక్కువగా వినిపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ఎమ్మెల్సీలు చేజారిపోతారన్నటువంటి విషయం కూడా ఉంది. సో దాన్ని కూడా బేస్ చేసుకుని సో వాళ్ళలో కొంత ధైర్యం నింపడానికి మీరు ఎక్కడికి పోవద్దు, ఇక్కడ మనకి మంచి భవిష్యత్తు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్ షేర్ ఉందని చెప్పి కొంత మనోధైర్యం నింపే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ దాంట్లోనే భాగంగా చాలా మంది కీలకమైన నాయకులు పార్టీని వదిలి వెళ్ళిపోతారు అని చెప్పి ఒక సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నేపథ్యంలో ఈ కీలక సమావేశం నిర్వహించినట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా నిన్నే జరగాల్సి ఉంది, ఆయన పులివెందుల పర్యటన వల్ల పోస్ట్ పోన్ అయింది. సో ఇవాళ సమావేశం పది గంటలకు ప్రారంభమవుతుంది, అందరూ తప్పకుండా రావాలని చెప్పి సమాచారం అందించారు అందరికి కూడా. కానీ చాలా మంది సమావేశానికి హాజరు కాలేదు, చాలా మంది డుమ్మా కొట్టారు. అసలు ఎందుకు రావట్లేదని కూడా కొంతమంది కీలకమైనటువంటి నాయకులు చెప్పలేదంట, కొంతమంది చాలా లేటుగా వచ్చారంట సమావేశానికి. సో ఈ పరిస్థితులు గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి పార్టీకి సంబంధించిన ఎలాంటి సమావేశం నిర్వహించినా సో ఒక గంట ముందే వచ్చి కూర్చునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏ విషయం మీద మాట్లాడతారు, సో గడప గడపకి సంబంధించిన రివ్యూ కార్యక్రమాలు కూడా చాలా చేశారు. సో వాటికి సంబంధించి కొన్ని కీలకమైన సూచనలు చేసేవారు. సో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టంచునుగా పది గంటలకు సమావేశం అయితే తొమ్మిది గంటలకే వచ్చి కూర్చునేవాళ్ళు, సరదాగా ముచ్చట్లు గంట సేపు మాట్లాడుకునేవాళ్ళు. తర్వాత సమావేశం ప్రారంభమయ్యేది. ఇప్పుడు సమావేశం ప్రారంభమై గంట దాటినా సరే ఉలుకు పలుకు లేకుండా చాలా మంది ముఖ్య నాయకులు, సో కీ రోల్ పోషించినటువంటి ముఖ్యమైన నాయకులందరూ కూడా డుమ్మా కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద భక్తి భయం అనేది పూర్తిగా వాళ్ళలో కనిపించలేదన్నట్టుగా తెలుస్తుంది. పార్టీ ఓడిపోయిన తర్వాత, పార్టీ ఒక నిస్తేజ వాతావరణం ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద పట్ల ఉన్నటువంటి వారు చూపించే ప్రేమ తగ్గినట్టుగా కనిపిస్తోంది. సో చాలా మంది నాయకులు కూడా పార్టీని వీడే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తున్న నేపథ్యంలో ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు టైంకి సమావేశానికి రాని వారు ఇక ఈ ఐదు సంవత్సరాలు మనతో పాటే ఉంటారని ఒక నమ్మకం కూడా సన్నగిలుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది.